అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మరి కాసేపట్లో పింఛన్ల పంపిణీ అనేది ప్రారంభం కాబోతుంది. ఇక ప్రతి నెల కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం లబ్ధిదారులకు ఇబ్బంది లేకుండా ప్రతి నెల 1 మరియు 2 తారీఖుల్లో పింఛన్ల పంపిణీని ప్రారంభిస్తూ ఉంది. ఇక అంటే పూర్తి చేస్తుందన్నమాట 1, 2 తారీఖుల్లో. ఇక ఈరోజు ఉదయం 7 గంటల నుంచి కూడా పింఛన్ల పంపిణీ ప్రారంభమవుతుంటే ఇక్కడ కొంతమందికి 8,000 రూపాయల పింఛన్ ఇస్తుంటే మరికొంతమందికి 4,000 రూపాయల పింఛన్ ఇస్తారు. మరికొంతమందికి 6,000 రూపాయల పింఛన్ ఇస్తే మరికొంతమందికి 12,000 రూపాయల పింఛన్ ఇస్తారు. మరికొంతమందికి 15,000 రూపాయల పింఛన్ ఇస్తే కొంతమందికి 30,000 రూపాయల పింఛన్ అయితే అందించబోతున్నారు. అలాగే మనకు ఈసారి స్పౌస్ పింఛన్లు కూడా విడుదల చేశారు, కొత్త పింఛన్లు. మరి నేను గత వీడియోలో అంతా కూడా చెప్పాను, ఈ పింఛన్లన్నీ కూడా మీకు లిస్టు ఎలా చెక్ చేసుకోవాలి ఏంటి అనేది. ఇక మరి కాసేపట్లో మనకు వీళ్ళందరికీ కూడా పింఛన్లు ఇస్తుంటే ఇక్కడ మరికొంతమందికి పింఛన్లు వచ్చే అవకాశం లేదని చెప్పి ప్రభుత్వం మరొకసారి సిస్టమ్ చేసింది. మరి ఈ జిల్లాల్లో వీరికి పింఛన్ అయితే ఇవ్వట్లేదు. మరి ఏ కారణం చేత ఇవ్వట్లేదు? మరి ఒకవేళ ఈరోజు ఇవ్వకపోతే మళ్ళీ కూడా రేపైనా మనం పింఛన్ తీసుకోవచ్చా ఏంటి అనే వివరాలన్నీ కూడా నేను మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. ఇక మనకు ఈ పింఛన్ల పంపిణీ పూర్తి అయిపోయిన తర్వాత కొత్త పింఛన్లకు కూడా అవకాశం ఇస్తుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి కొత్త పింఛన్లకు ఎలా అప్లై చేసుకోవాలి ఏంటి, ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి అనే విషయాలను కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియోను ఆపకుండా చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తుంటుంది లైక్ బటను, మీకు వీడియో కిందనే ఉంటుంది. దయచేసి లైక్ చేసేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ వస్తుంది. దయచేసి మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా మీరు ఈ వీడియో లింక్ అనేది మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేస్తే వారు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి, మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవచ్చు. అలాగే మనకు ఈ పెన్షన్లకు సంబంధించి కానీ, కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కానీ, రేషన్ కార్డుల యాడింగ్కి సంబంధించి కానీ, విద్యార్థులకు సంబంధించి కానీ, మహిళలకు సంబంధించి కానీ, ఇలా ఏ ఎవరికి సంబంధించిన రైతులకు సంబంధించి కానీ, ఇలా ఎవరికి ఏ పథకాలు ఎప్పుడు అమలు అవుతాయి, ఎప్పటి నుంచి ఏ పథకాలను మనకు అమలు చేస్తారనే విషయాలన్నీ కూడా మీకు కంప్లీట్గా నేను తెలియజేస్తూ ఉంటాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని, మరిన్ని అప్డేట్స్ అయితే నేను మీకోసం తీసుకొస్తూ ఉంటాను. దయచేసి ఇలా చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోతే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మే నెల పింఛన్ల పంపిణీకి సంబంధించి ఈరోజు 1వ తారీఖు. మరి కాసేపట్లో ఈ యొక్క పింఛన్లు అనేటివి విడుదల కాబోతూ ఉన్నాయి. మరి 7 గంటల నుంచి కూడా పింఛన్ల పంపిణీని గ్రామ లేదా వార్డు సచివాలయ అధికారులు నేరుగా మీ ఇంటి వద్దకే వచ్చి తలుపు కొట్టి మరి పింఛన్ అయితే పంపిణీ చేస్తారు. మరి 1వ తారీఖు, 2వ తారీఖు ఈ 2 రోజుల్లోనే పింఛన్ల పంపిణీ ఉంటుంది. మరి 1, 2 తారీఖులు దాటితే కనుక మళ్ళీ కూడా మనకు పింఛన్ అనేది మళ్ళీ వచ్చే నెలలో తీసుకోవాల్సి ఉంటుంది. మళ్ళీ జూన్లో మీరు తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మీరు లబ్ధిదారులు ఎక్కడున్నా కూడా, అంటే ప్రతి నెల పింఛన్ తీసుకునేవారు మీరు ఏ ఊర్లో ఉన్నా ఎక్కడ ఉన్నా కూడా నేరుగా మీ ఊరికి వచ్చి మీరు పింఛన్ అయితే తీసుకోండి. మరి కాసేపట్లో పింఛన్ పంపిణీ అనేది ప్రారంభమవుతుంది. ఇక ఈ పింఛన్ పంపిణీ ప్రారంభమవుతుంది. మరి ఇక్కడ కొంతమందికి మనకు 7,000 రూపాయల అంటే 4,000 రూపాయల పింఛన్ కొంతమందికి ఇస్తే, అంటే మే నెలకు సంబంధించి, ఇక గతంలో మీరు ఏదైనా సరే ఏప్రిల్ నెలలో కానీ అలాగే మార్చి నెలలో కానీ పింఛన్లు తీసుకోకుండా అంటే మీకు ఒకేసారి 3 నెలల పింఛన్ అయితే అందిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం 12,000 రూపాయలు. లేదు మీరు ఏప్రిల్ నెలలో పింఛన్ తీసుకోకుండా అంటే ఇప్పుడు మే నెలతో పాటు కలిపి 8,000 రూపాయల పింఛన్ ఇస్తుంది 4,000 రూపాయల పింఛన్ తీసుకునే వాళ్ళకి. ఇక లేదు మేము వికలాంగుల పింఛన్ తీసుకుంటున్నాం 6,000 రూపాయలు, మరి మాకు నిన్న నెలలో ఏప్రిల్ నెలలో నేను పింఛన్ తీసుకోలేదు, మరి ఏప్రిల్ నెల పింఛన్ ఇస్తారా ఎవరు అని చెప్పి చాలామంది అడిగారు. మరి ఏప్రిల్తో పాటు ఇక్కడ మే నెల పింఛన్ రెండు కలిపి 12,000 రూపాయలు ఇస్తారు. ఒకవేళ ఏప్రిల్లో కనుక తీసుకుని మీకు మే నెలలో ఒక 6,000 రూపాయలు మాత్రమే మీకు ఇక్కడ అందించడం జరుగుతుందన్నమాట. మరి 15,000 రూపాయల పింఛన్ తీసుకునే వికలాంగులకు కూడా అంతేనండి. వాళ్ళు ఏదైనా కారణాల వల్ల హెల్త్ బాగాలేక అంటే మంచానికే పరిమితమయ్యారు కదా, మరి వారు ఎక్కడైనా వెళ్ళిన తర్వాత వారికి ఇక్కడ అంటే గత నెలలో తీసుకోకుండా ఉంటే 30,000 రూపాయలు 2 నెలల పింఛను 30,000 రూపాయలు ఒకేసారి ఇస్తారు. మరి ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. గత నెలలో తీసుకున్న వారంతా మీకు పింఛను ఇచ్చే అధికారిని అడిగి 2 నెలల పింఛను వచ్చిందా లేదా అని చెప్పి కనుక్కొని ఈ 2 నెలల పింఛను అయితే తీసుకోండి, ఇది మర్చిపోవద్దు. అలాగే ఈ పింఛన్ల పంపిణీ పూర్తయిపోయిన తర్వాత ఒకవేళ మీరు ఏదైనా సరే మీ పింఛన్ను మార్చుకోవాలి అంటే మీరు ఇప్పుడు ఒక సచివాలయం దగ్గర తీసుకుంటున్నారంటే మీ ఊర్లో తీసుకుంటున్నారు, మీరు వేరే ఊర్లో ఉంటున్నారు, వేరే జిల్లాలో వేరే ఊర్లో ఉంటున్నారు, మరి ఆ ఊరికి ఆ జిల్లా సచివాలయానికి మీరు మార్చుకోవాలనుకుంటే కూడా పెన్షన్ బదిలీకి కూడా అవకాశం ఇస్తుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ప్రతి నెల కూడా 4, 5 తారీఖుల్లో మనకి యొక్క బదిలీకి అవకాశం ఉంటుంది. మీరు అలా పెన్షన్ మార్చుకోవడానికి కూడా అవకాశం అయితే ఉందన్నమాట. మరి అంతా బాగానే ఉంది, ఇక్కడ పింఛన్ వచ్చే వారికి ఇబ్బంది లేదు, పింఛన్లు తీసుకుంటారు. మరి ఇక్కడ ఈ నెలలో కొంతమందికి పింఛన్ అయితే రావట్లేదు, అది కూడా కేవలం దివ్యాంగులకే, అంటే వికలాంగులకు మాత్రమే ఈ యొక్క పింఛన్లు అనేటివి రావట్లేదు అనమాట. మరి వికలాంగులకు సంబంధించి ఎందుకు పింఛన్ రాదని చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా మనకు కొన్ని లక్షల మంది వికలాంగుల పింఛన్దారులు అర్హత లేకపోయినా కూడా పింఛన్ పొందుతున్నారని చెప్పి వారి సదరం సర్టిఫికెట్లన్నీ కూడా మళ్ళీ తనిఖీ చేయాలి, వారి వికలాంగత్వాన్ని తనిఖీ చేయాలని చెప్పి తనిఖీలు చేశారు. మరి ఈ నెలలో కూడా దాదాపు 20,000 మందికి అన్ని జిల్లాల వారీగా మనకు విజయనగరం నుంచి మొదలు పెడితే విజయనగరం, కృష్ణా, తూర్పుగోదావరి, మనకు కర్నూలు, తిరుపతి, వైఎస్ఆర్ కడప ఈ జిల్లాల్లో అంతా కూడా ఎక్కువ మంది ఉన్నారని ప్రభుత్వం ఈ జిల్లాల్లో చాలామందికి ఈ యొక్క దివ్యాంగుల పింఛన్ అయితే నిలిపేస్తున్నారు. అంటే ఈ జిల్లాలోనే ఇప్పటి వరకు కూడా తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. మరి ఈ జిల్లాలోనే మనకు పింఛన్లన్నీ కూడా రద్దు చేస్తున్నారు. ఇప్పటి వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే ఈ వికలాంగుల పింఛన్ల తనిఖీలను 3 లక్షల పింఛన్ల తనిఖీలు చేస్తే ఈ 3 లక్షల పింఛన్లలో కూడా దాదాపు 65,000 మంది అనర్హులు ఉన్నట్లు ప్రభుత్వం అయితే గుర్తించింది. మరి ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారికి పింఛన్ల పంపిణీలో ప్రభుత్వం ఎప్పటికప్పుడు నిర్ణయం తీసుకుని ఈ యొక్క పింఛన్లు అనేటివి పంపిణీ చేస్తూ ఉందన్నమాట. మరి ఇక్కడ అర్హత లేనటువంటి వారి పింఛన్లన్నీ కూడా తొలగించేసి నిజంగా అర్హత ఉండి నిజమైనటువంటి అర్హులకు మాత్రమే ఈ పింఛన్లు పంపిణీ చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ పింఛన్లను అయితే మనకు విడుదల చేస్తూ ఉంది. కాబట్టి ఈ నెలలో మనకు కొంతమందికి పింఛన్లు రావు. మరి అర్హత లేకపోతేనంటే వికలాంగత్వం ఇక్కడ ఎక్కడ మనకు సదరం సర్టిఫికెట్లో నేను గత వీడియోలో చెప్పినట్లు 40% కంటే పైన ఉంటేనే మనకు పింఛన్కి అర్హులు అనమాట. మరి 40% కంటే 39% ఉన్నా కూడా మనకు పింఛన్ అయితే ఇవ్వరు. ఇది గుర్తుపెట్టుకోవాలి ప్రతి లబ్ధిదారుడు కూడా. మరి కేవలం వికలాంగుల్లోనే ఎక్కువ శాతం మంది అప్పట్లో డాక్టర్లకు డబ్బులు ఇచ్చి సదరం సర్టిఫికెట్లు పొందారని, మరి అటువంటి సదరం సర్టిఫికెట్లన్నీ కూడా తనిఖీ చేసి ఆ సర్టిఫికెట్లన్నీ కూడా క్యాన్సిల్ చేస్తున్నామని చెప్పి కూడా ఇక్కడ ప్రభుత్వం ప్రకటించినటువంటి నేపథ్యంలో ఈ నెలలో కూడా దాదాపు 20,000 మందికి నేను చెప్పిన జిల్లాల్లో పింఛన్లు ఆగిపోతూ ఉన్నాయి. వారికి రద్దు అయిపోతాయి, పింఛన్లు అయితే ఇవ్వరు. ఒకవేళ మీకు సరైన అర్హత ఉండి మళ్ళీ కూడా మీరు పింఛన్కి అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించబోతోంది. అలాగైనా కూడా మీరు ఈ పింఛన్కి అప్లై చేసుకుని మళ్ళీ కూడా మీరు పింఛన్ పొందొచ్చు అర్హత ఉంటే. ఒకవేళ అర్హత లేకపోతే పింఛన్ రాదు, అంతే వదిలేసేయాలి. ఇక అంతేకాకుండా మనకు ఈ నెలలో కొంతమందికి స్పౌస్ పింఛన్లు కూడా విడుదలయ్యి మరి కాసేపట్లో ఈ స్పౌస్ పింఛన్ కూడా ఇస్తారంటే భర్తకు పింఛన్ వస్తూ ఉండి భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్త యొక్క పింఛన్ను భార్యకు బదిలీ చేశారు. మరి భార్యలంతా కూడా అప్పట్లో మనకు మహిళలంతా కూడా వెళ్ళి అప్లై చేసుకోవడం జరిగింది సచివాలయాలకు వెళ్ళి. మరి ఎవరైతే అప్లై చేసుకున్నారో ఆ మహిళలందరికీ కూడా 1వ తారీఖున అంటే ఈరోజు మరి కాసేపట్లో పింఛన్ ఇస్తామని చెప్పి గతంలో చెప్పారు, 1వ తారీఖున ఇస్తామని. ఇప్పుడు మా 1వ తారీఖే కాబట్టి ఈరోజు మరి కాసేపట్లో ఈ మహిళలందరికీ కూడా మనకు పింఛన్ అయితే విడుదల చేయబోతోంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి అధికారులు మీ ఇంటి వద్దకు వచ్చి మీకు కొత్త పింఛన్ మంజూరు అయిందని చెప్పి మరి మీకు ఇక్కడ పింఛన్ పైసలు అయితే 4,000 రూపాయలనైతే మీకు అందించడం జరుగుతుంది. ఈ విషయాన్ని మహిళలు కూడా గుర్తుపెట్టుకుని పింఛన్ అయితే తీసుకోండి మీరు అప్లై చేసుకుని ఉంటే. మరి అంతేకాకుండా ఇక్కడ మిగిలినటువంటి కేటగిరీల వారికి పింఛన్కి ఎప్పుడు అవకాశం ఇస్తారా అని చెప్పి చాలామంది ఎదురు చూస్తున్నారు. మరి మీరంతా కూడా ఎదురు చూస్తున్నట్లుగానే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే మిగిలిన వారు ఎవరైతే ఉన్నారో సీఎం గారు ఏం చెప్పారంటే ఎన్నికల మేనిఫెస్టోలో కూడా 50 సంవత్సరాల పింఛను ఇస్తామన్నారు. మరి 50 సంవత్సరాల పింఛను, వృద్ధాప్య పింఛను, వితంతు పింఛను, ఒంటరి మహిళ పింఛను ఇవన్నీ కూడా మేము ఇస్తామని చెప్పి ప్రభుత్వం అంటే వీటికి కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి మనకి ఇప్పుడు భర్త చనిపోయి భర్తకు పింఛను వస్తుండి చనిపోయి ఉంటేనే అవకాశం ఇచ్చారు పింఛన్కి అప్లై చేసుకోవడానికి. ఇక భర్తకు పింఛన్ రాకుండా కనుక చనిపోయినటువంటి వితంతు మహిళలకు అవకాశం ఇవ్వలేదు కాబట్టి మీకు మరికొంత సమయం పడుతుందని చెప్పింది. మరి నెల 8వ తారీఖున మీటింగ్ అయితే ఉంది, 8వ తారీఖున మే నెలలో. మరి 8వ తారీఖు కేబినెట్ మీటింగ్ జరిగిన తర్వాత నిర్ణయం తీసుకుని కొత్త పింఛన్లకు మిగిలినటువంటి వారందరికీ కూడా అవకాశం కల్పిస్తారు. అలాగే మనకు వికలాంగులకు సదరం సర్టిఫికెట్లు తీసుకోవడానికి కూడా ఏప్రిల్ నెలలో స్లాట్లు అయితే విడుదల చేశారు. ఈ మే జూన్ నెలలో మనకు వారికి కూడా సదరం సర్టిఫికెట్లు వస్తాయి. తర్వాత మీరు ఈ కొత్త పింఛన్లకు మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇలా అప్లై చేసుకుని రాష్ట్ర వ్యాప్తంగా మీరు ఈ 4,000 రూపాయల పింఛను, 6,000 రూపాయల పింఛను, 10,000 రూపాయల పింఛను, 15,000 రూపాయల పింఛను అయితే మీరు పొందవచ్చు. కాబట్టి అప్లై చేసుకోవడానికి కూడా మీరు సరైన పత్రాలు రెడీగా పెట్టుకుని ఉండండి. వితంతు మహిళలు అయితే భర్త చనిపోయినటువంటి certificate, death certificate, Aadhaar card, ration card, current bill ఇవి సిద్ధంగా పెట్టుకోవాలి. ఇక వృద్ధాప్య పింఛన్కి అయితే ఆధార్ కార్డులో 60 సంవత్సరాలు ఉండాలి. ఆధార్ కార్డు జిరాక్స్, బ్యాంక్ మనకు ఏదైతే రేషన్ కార్డు జిరాక్స్, అలాగే కరెంటు బిల్లు ఇవన్నీ కూడా మీరు సిద్ధంగా పెట్టుకుని ఉండాలి. ఇవన్నీ ఉంటేనే మీకు ఈ కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అర్హత ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. రాష్ట్ర ప్రభుత్వం అయితే మీకు కొత్త పింఛన్లను మంజూరు చేయడానికి కూడా సిద్ధమైపోయింది. మరి ఈ నెలలో మొత్తానికైతే మరి కాసేపట్లో పింఛన్ల పంపిణీ ఉంటుంది. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా భర్తకు పింఛను వస్తూ ఉండి భర్త చనిపోయి ఉంటారో వారి పింఛన్ అయితే వారి భార్యలకు మంజూరు చేశారు ఈ నెలలో సీఎం గారు. మరి వారి పింఛన్ అయితే తీసుకోవచ్చు. అలాగే మనకు వికలాంగుల్లో ఎవరైతే పింఛన్లు తీసుకుంటూ ఉన్నారో వారికి దాదాపు 20,000 మందికి నేను చెప్పినటువంటి జిల్లాలో విజయనగరం, కృష్ణా, తూర్పుగోదావరి, వైఎస్ఆర్ కడప, కర్నూలు, తిరుపతి ఈ జిల్లాల్లో మనకు పింఛన్లు చాలామందికి రావు. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. మరి ఈ విధంగా మనకు పెన్షన్లకు సంబంధించి అప్డేట్స్ అయితే ఇస్తూనే ఉంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి తాజాగా మరొక అప్డేట్ ఇది. వీడియోను తప్పకుండా లైక్ చేసేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేయాలి. మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో అప్పుడు మీతో పాటు మరొక 10 మందికి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. ఎదురుగా కనిపిస్తుంది సబ్స్క్రైబ్ బటన్, దానిపైన నొక్కాలి. నొక్కితేనే మీరు మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు అందరికంటే ముందుగా ఉచితంగా మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకోవచ్చు.